నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ శివనరసింహన్ తాంత్రి గారు, కేరళ గురూజీ. నమస్కారం గురుగారు.
స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
గురుగారు, మనం అనేక రకాల గ్రహాలతో ఇబ్బంది పడుతూ ఉంటాం కదా గురుగారు. ఆ గ్రహాలన్నీ తొలగిపోవడానికి ఏదైనా రెమెడీ ఉంటుందా గురుగారు?
ఖచ్చితంగా అమ్మా, మనకు కొన్ని మన ప్రేక్షకులు అందరూ కూడా హ్యాపీగా ఉండడానికి ఏ గ్రహం నుంచి ఇబ్బంది పడుతారో అది మనకు అనుకూలంగా ఉండాలని చెప్తున్నమాట.
ఉమ్. ఉమ్.
ఎన్నో చెప్పాను గ్రహాల కోసం, కాకపోతే ఇంకోటి కూడా మంచిది చెప్తాను. మన ప్రేక్షకులు అందరూ కూడా ఎన్నో రెమెడీ చేస్తున్నారు, ఎన్నో చేస్తున్నారు, సక్సెస్గా ఉన్నారు, అన్ని హ్యాపీగా ఉన్నారు. ఎన్నో విధాలుగా ఎన్నో కష్టం నుంచి బయటపడాలి. నాకు ఎన్నో వస్తుంటాయి, ఎంతోమంది కూడా ఆపదతో ఎంతోమంది పరిగెట్టుకుంటూ వస్తారు.
ఉమ్.
ఎన్నో రకాలుగా చెప్పుకుంటే ఎన్నో ఎన్నో చేసుకుంటూ వచ్చాం. కాకపోతే మీరు అందరూ కూడా కొన్ని గ్రహాలతో ఇబ్బంది పడుతుంటే నా దగ్గర కూడా రావాల్సిన అవసరం లేదు, ఏ గురువు దగ్గర ఆశ్రయించాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్న రెమెడీస్ చేస్తే చాలు, సరిపోతుంది, అన్ని విధాలు బాగుంటుంది. సరే, మీ ఇంట్లో మనకు ఎన్నో కష్టాల పరంగా ఇబ్బంది అవుతుంది, ఏ గ్రహాల వల్ల ఏ అవుతుందో తెలియదు కదా మనకు.
ఉమ్. ఉమ్.
నవగ్రహ ప్రాబ్లం వల్ల, రాహుగ్రహ ప్రాబ్లమా, శనిగ్రహ ప్రాబ్లమా, ఏ గ్రహ ప్రాబ్లమా, దుష్టగ్రహ ప్రాబ్లమా, మనకి ఎన్నో విధాలుగా ఇబ్బంది అవుతుంటుంది. ఏ గ్రహ వల్ల ప్రాబ్లం అది గొడవలు అవుతుంటాయి, డబ్బుకు సంబంధించి అన్నీ కూడా కష్టాలు వస్తుంటాయి ఏదో విధంగా. ఇంట్లో ఎంత ఇన్ని రోజులు బాగుండే ఎందుకు ఇట్లా అవుతుందంటే కొన్ని గ్రహాలలో ప్రాబ్లం వచ్చింది అనుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
సరే, ఏదే గ్రహ వల్ల ప్రాబ్లం వచ్చింది ఏమొచ్చింది అన్ని విధాలుగా మళ్ళీ మనకి కంట్రోల్ అయ్యి నీ మంచి కార్యక్రమంతో మంచిగా ముందుకు వెళ్ళడానికి వచ్చి నేను చెప్తాను, చేయండి.
తప్పకుండా గురుగారు. అంటే ఏ గ్రహం వల్ల ప్రాబ్లం అవుతుందో మనకు తెలియదు కదా గురుగారు, అలాంటప్పుడు ఏం చేసుకోవాలి?
రైట్, దాని గురించి చెప్తాను. మనము ఆదివారం రోజు
ఉమ్.
తిథి, మంచి తిథి ఉన్న ఆదివారం రోజు తెల్ల జిల్లేడు గణపతి ఉంటుంది కదా, వీలైతే మీ అందరూ కూడా జిల్లేడు ఏరు తీసుకొచ్చుకొని ఆదివారం రోజు గణపతి రూపం చెక్కి ఇంట్లో పెట్టి పూజ చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
ఆదివారం రోజు చేయాలి.
ఉమ్.
తెల్ల జిల్లేడు గణపతిని తీసుకొచ్చుకొని తెల్ల జిల్లేడు గణపతిని ఈ రూపంగా చెక్కి, ఇదంతా వేరుంటుంది, తెల్ల జిల్లేడు గణపతి వేరు, తెల్ల జిల్లేడు అంటే ఇట్లా వేరు ఉంటుంది, అంటే కింద ఉన్న వేరు చెక్క, అది తీసుకొని ఇట్లా రూపం చెక్కిచ్చేసారు.
ఓకే గురుగారు. ఉమ్. ఉమ్.
తెల్ల జిల్లేడు గణపతి రూపం చెక్కేసి దీనికి మొత్తం పసుపు రుద్దేసేసి, టార్మిక్ మొత్తం పసుపు రుద్దేసి ఒక చిన్న బొట్టు పెట్టేసి స్వామివారిని మన పూజ గదిలో పెట్టి పూజించినట్లయితే ఈ గ్రహాలని కంట్రోల్ అయిపోతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీలైతే సోమవారం ముందు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి డైలీ దాన్ని తీసుకెళ్ళి అక్కడ చీమలకి పెట్టేసింది.
ఉమ్.
అన్ని విధాలుగా ఈ సోమవారం మనల్ని అన్ని గ్రహాలు కంట్రోల్ చేసి తెల్ల జిల్లేడు గణపతి పెట్టడం వల్ల చాలా సక్సెస్ఫుల్ ఉంటుంది.
ఓకే.
శ్వేతార్క, అర్క అంటే జిల్లేడు, శ్వేత తెల్ల జిల్లేడు, శ్వేతార్క గణపతిని మన ఇంట్లో ప్రతిష్టాపన చేసుకొని అంటే పెట్టుకొని పూజించడం వల్ల అయితే, కాకపోతే ఆ వేరు వచ్చి స్వీకరించడం ఆదివారం రోజు స్వీకరించాలి.
ఆదివారం మాత్రమే. అంటే ఏ టైంకి అంటారు గురుగారు?
Morning hours
morning.
స్వీకరించేసి అప్పుడే ఆయన రూపంలో అట్లా చెక్కించుకొని మన ఇంట్లో పెట్టుకున్నట్టయితే,
అంటే నిత్యం పూజలు చేస్తూ ఉండాలా గురుగారు?
అంటే ప్రతిరోజు కూడా దేవుని ఇంట్లో దీపారాధన జరుగుతుంది. దీపధూపం
అంటే కొంతమంది మాకు ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేంత వరకే చేసుకోవాలా అని డౌట్ అడుగుతారు.
ఎప్పటికీ గ్రహాలు ఎప్పుడు మన చుట్టే ఉంటాయి.
ఆహా! ఓకే.
ఎప్పుడు మనకు అనుకూలం కంట్రోల్లో ఉండడానికి ఇది పెట్టాలి.
ఓకే.
సూర్యచంద్రుడు మనం ఉన్న సూర్యచంద్రుడు ఉన్న కింద ఉన్న రోజు మనకి కొన్ని పూజలు తప్పవు.
అవును.
గ్రహాలన్నీ మనకి ఎప్పుడు మన చుట్టే ఉంటాయి కాబట్టి మనం చేస్తుంటే మనం సక్సెస్గా ఉంటూ ఉంటాం. ఇట్లా అర్క గణపతిని మనం పెట్టేసి శ్వేతార్క గణపతిని పెట్టి పూజించడం వల్ల ఆదివారం రోజు స్వీకరించాలి. సరే, మీకు ఆదివారం రోజు మీకు జిల్లెడు ఏరు ఎక్కడ ఉందో తవ్వి తీసుకొచ్చి దాన్ని డిజైన్ చేసుకోవడం కష్టం అవుతుంది కాబట్టి ఎప్పుడైనా సరే నా నెంబర్ స్క్రోలింగ్ అవుతుంటుంది.
కష్టంగా ఉంటది. హ్మ్.
జాతకరీత్యా రావడానికి మాదేదో కూడా త్రిబుల్ ఎస్ అదృష్ట దైవిక వస్తువులు అనమాట.
హ్మ్. హ్మ్.
అందులో మీకు అన్నీ దొరికిపోతాయి. నేను చెప్పే రెమెడీస్ ఐటమ్స్ 1,30,00,000 రెమెడీస్లలో అన్ని రకాల ఐటమ్స్ మన త్రిబుల్ ఎస్ డివోషనల్ ఐటమ్స్లలో ఉంటుందన్నమాట.
హ్మ్.
దైవిక వస్తువులు అన్నీ కూడా అక్కడ పెట్టామన్నమాట.
హ్మ్.
అంటే నేను ఒకరు అంటారు కదా, డాక్టర్ రాసిన ఐటమ్స్ అక్కడక్కడ దొరకకపోతే ఎన్నో మెడికల్ షాప్ తిరగాలంటారు కదా.
<chuckles> అవునవును.
సరే, ఎందుకు ఇబ్బంది పడతారని చెప్పి అన్ని మీకు అనుకూలం. డబ్బు జోబులో 1,00,000 రూపాయలు జోబులు ఉన్నంత మాత్రాన వస్తువు దొరకకపోతే పని కాదు.
హ్మ్.
అర్థమైంది కదా. అందులోంచి అదేవిధంగా ఒక మంచి మసాలాతో కూడుకునే ఏదైనా కర్రీగా నేను ఉండాలంటే అన్ని రకాలు వేస్తేనే కదా టేస్ట్ వస్తుంది.
హ్మ్.
ఆ డబ్బులు వేస్తే రావు కదా, ఆ వస్తువులు కావాలి. అందులోంచి అనేసి మన జీవితం కూడా అన్ని రకాల టేస్ట్గా ఉండడానికి, ఆనందంగా అన్ని విధాలుగా రుచికరంగా ఉండడానికి, అంటే ఆనందంగా ఉండడానికి కొన్ని చేస్తూ చెప్తున్నాను, చేయండి ఇలా అనేసి. ఎప్పుడైతే గణపతిని పెడితే మన ఇంట్లో గ్రహాలన్నీ ఏ గ్రహ రాహుగ్రహం కావచ్చు, శని గ్రహం, ఏ గ్రహాలతో మన ఇబ్బంది పడుతుందో ఆ గ్రహాలన్నీ కంట్రోల్కి వచ్చేస్తాయి. కంట్రోల్కి వచ్చేసి స్వామివారు మనం కాపాడుతూ అనుగ్రహించి ముందుకెళ్తారు. ఆ గ్రహాల నుంచి మనం కాపాడుతారు అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు గణపతిని పెట్టడం వల్ల ఆ సక్సెస్ఫుల్ ఉంటుంది. ఈ గణపతిని ప్రతిష్టాపన చేసుకుని ఇంట్లో మీరు హ్యాపీగా ఉంటారు. కాకపోతే మీరు ఎప్పుడు పెడతారో స్వామివారికి ఎప్పుడైనా పెట్టండి. ఆదివారం రోజు ప్రతిష్టాపన చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇంట్లో ధూపదీప నైవేద్యం అప్పుడప్పుడు మీరు అప్పుడన్నా బెల్లం ముక్క పెట్టేసి, స్వీట్ ఏదైనా తీపి పదార్థం పెట్టేసి దాన్ని తీసుకెళ్ళి చీమలకు ఎలుకలకు పెట్టడం వల్ల, ఎలుకలకు పెట్టడం చాలా మంచిది.
హ్మ్. ఓకే. అంటే గణేశుడికి పెట్టిన ప్రసాదము చీమలకి లేదా అవిటికి పెట్టమంటున్నారా?
ఎలుకలు, ర్యాట్స్ వీళ్ళు పెట్టడం వల్ల చాలా మంచి ఉంటుంది.
హ్మ్. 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 తప్పకుండా గురుగారు. సో అనేక గ్రహాలతో బాధపడే వాళ్ళకి ఇది ఒక మంచి రెమెడీ అనే చెప్పుకోవచ్చు. Thank you గురుగారు.
ఓం శని ఓం శతశనమయ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.